కాంగ్రెస్లో ధిక్కార స్వరం, కొత్త పాత నేతల మధ్య విభేదాలు, సమన్వయ లోపమే కారణమా? ప్రోటోకాల్ విషయంలో కూడా రచ్చ జరుగుతుంది. విపరీతమైన గొడవలు అవుతున్నాయి కాంగ్రెస్ పార్టీలు ఇంటర్నల్గా. కొత్త వాళ్ళు పాత వాళ్ళు కొట్టుకోవటం, పీసీసీ చీఫ్ మీదే విపరీతమైన వ్యాఖ్యలు చేయటం గతంలో ఉండేవి కాంగ్రెస్లో, ఇప్పుడు కొంత ఎక్కువైనాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరిన ఎమ్మెల్యేలపై పాత కాంగ్రెస్ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఏడాది గడుస్తున్నా ఈ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో పార్టీలో అంతర్గత విభేదాలు బయటపడుతున్నాయి. ప్రధానంగా ఈ కొత్త పాత నేతల మధ్య సమన్వయ లోపమే దీనికి కారణమవుతుంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు సొంత వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పాత కాంగ్రెస్ నాయకులు పట్టించుకోవాలని ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. ఇది నిజమండి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తే పటాన్ చెరువు ఉంది. పటాన్ చెరువులో గూడెం మహిపాల్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ నేతలను ఉరికి చురికిచ్చి కొట్టాడు, అరెస్టులు కూడా చేసాడు, చేయించాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలకు అండగా ఉండి నిలబడింది ఎవరు? కాటా మధు. ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి సడన్గా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తే మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ నమ్ముకొని కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా నిలబడిన కాటా మధు పరిస్థితి ఏంది? మొన్న చూస్తే ఒక ఎంపీ ఎమ్మెల్యే కారులో ముఖం పగలు కొట్టుకున్నారంట, ఇద్దరు గుద్దుకున్నారంట, రక్తం వచ్చేలా కొట్టుకున్నారంట అని ఒక వార్త వచ్చింది. మరి అది నిజమా లేదా పక్కన పెడితే ఒక వార్త వచ్చింది. ఇట్లా కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళే కొట్టుకుంటున్నారు ప్రతి చోట. సమన్వయం అనేది అసలు ఎక్కడా కనబడతల్లా. నియోజకవర్గాల ఇన్ఛార్జీల నుంచి కార్యకర్తల వరకు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు పరిష్కరించడంలో పార్టీ విఫలమైన విమర్శలు వస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయింది. ఏ ఇద్దరు మని కూర్చోబెట్టి మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడలేకపోతున్నాడు, రేవంత్ రెడ్డి మాట్లాడలేకపోతున్నాడు. చిన్న చిన్న వాళ్ళు మహిళా లీడర్స్ కూడా మొన్న పార్టీ బయట ఆఫీస్ బయట కూర్చొని ధర్నా చేస్తే కనీసం పిలిచి మాట్లాడలేని పరిస్థితి పీసీసీ చీఫ్ది కానీ రేవంత్ రెడ్డిది కానీ. పార్టీ పైన ఏమాత్రం పట్టలేదు ఇద్దరికి కూడా. గతంలో డి శ్రీనివాసరావు ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు ఉన్నప్పుడు పార్టీలు ఇట్లాంటి గొడవలు జరుగుతుంటే వెంటనే వాటిని గ్రౌండ్ లెవెల్లోనే ఆపేసేవాళ్ళు వాళ్ళు. వీళ్ళకి అసలు పార్టీ మీద పట్టే లేదు, వీళ్ళిద్దరికి కూడా పట్టలేదు పార్టీ పైన. మహేష్ కుమార్ గౌడ్ అస్సలు పట్టలేదు. ఆయన కనీసం ఏ పార్టీ నాయకుడిని కూడా ఆయన శాసించే పరిస్థితుల్లో లేడు మహేష్ కుమార్ గౌడ్. ఇప్పటివరకు వచ్చిన కాంగ్రెస్ చీఫ్ల్లో అత్యంత వీకెస్ట్ చీఫ్ ఎవరయ్యా అంటే మహేష్ కుమార్ గౌడ్ పేరు చెప్తున్నారు. ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. మన సునీతరావు చెప్తుంది, వాళ్ళ మరదలకి వాళ్ళ చెల్లెలకి ఉద్యోగ ఆయన పోస్టులు ఇచ్చుకుంటున్నాడు, ఎప్పటి నుంచో పార్టీలో పనిచేసే వాళ్ళ కోసం ఇవ్వట్లేదు అని బహిరంగంగా ఆమె విమర్శలు చేస్తుంటే పక్క పార్టీకి ఆయుధాలు అవుతున్నాయి. కొండా సురేఖ లాంటి ఒక మంత్రి, మంత్రులందరూ లంచాలు తీసుకుంటున్నారు కానీ నాకు ఇప్పుడు ఆ లంచం వద్దు, దాంతో మీరు వేరే పని చేసుకోండి అని చెప్తుంది. దీనిపైన కూడా పీసీసీ చీఫ్ ఏం చేయలేకపోతున్నాడు, ముఖ్యమంత్రి ఏం చేయలేకపోతున్నాడు. పార్టీపై పట్టు ఏమాత్రం లేదు, పూర్తిగా కోల్పోయారు మీరు. ప్రోటోకాల్ విషయంలో గతంలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేస్తామని పి పిఎస్సి సమావేశంలో పార్టీ తీర్మానం చేసినా ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. దీనివల్ల నియోజకవర్గాల నాయకులు, క్షేత్రస్థాయి కార్యకర్తలు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వ్యాఖ్యలు, బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి మధ్య ఘర్షణ, గద్వాలో సరితా తిరుపతయ్య ఎమ్మెల్యే మధ్య ప్రోటోకాల్ విషయంలో వాగ్వాదం, పటాన్ చెరువులో ఎమ్మెల్యే ఇన్ఛార్జి మధ్య గొడవలు వరుసగా జరుగుతూనే ఉన్నాయి.
ఇక కొంతమందిని అయితే కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీలు బీఆర్ఎస్ బీ ఫామ్పై గెలిచి కాంగ్రెస్లోకి వచ్చారు. వీరు చేరిక సమయంలోనే పాత కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. ఎందుకంటే వీళ్ళు పదేళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి చుక్కలు చూపించారు కాబట్టి మళ్ళీ వీళ్ళని ఎలా చేర్చుకుంటారని మెయిన్గా కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచారం, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి పైన విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని జాయిన్ చేసుకోనికి వీల్లేదని చెప్పి గొడవ జరిగింది. అయినా జాయిన్ చేసుకున్నారు. ఫలితంగా ఏమైంది? ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్త పరిస్థితి ఏమైంది? రోడ్డున పడిన పరిస్థితి అయింది ఈరోజు. ఇదిగో సమన్వయ లోపం వల్ల జగిత్యాల, బాన్సువాడ, గద్వాల్, ఖైరతాబాద్, పటాన్చెరు, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాల్లో తరచూ ఘర్షణలు జరుగుతున్నాయి. దీనివల్ల పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు ఆశించిన స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళటం లేదు. ఈ పరిణామాలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయని గాంధీభవన్ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది వీళ్ళు కొట్టుకుంటున్నారు. మీరు ఇచ్చే పథకాలే అరాకొర. ఆ అరాకొర పథకాల్లోనే వీళ్ళు వీళ్ళు కొట్టుకోవటం వల్ల ఇక అవి కూడా జనానికి కూడా పోటల్లా. టీపీసీసీ చీఫ్కి అసలు పార్టీ పైన ఏమాత్రం పట్టు లేదు, ముఖ్యమంత్రికి పట్టు లేదు, లీడర్ల పైన పట్టు లేదు. ఇదే కొనసాగితే మాత్రం రేపటి రోజున మంత్రివర్గ విస్తరణ జరిగి నలుగురు అటు ఇటు పోతే ఏమన్నా జరగచ్చు తెలంగాణ రాజకీయాల్లో.